పరిశుద్ధుడు ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన శ్రేష్టమైన చక్కని ఆత్మీకారికి ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారో దేవుడిలా అందరు బాగున్నారా మన జీవితంలో దేవుడు మన నిమిత్తమై అనేక పరిణామం ఆదుకుంటున్నాడు మన అనుదిన వారములు మోస్తా ఉన్నాడు ఈ ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు మన అనేకమైన ఆపదలను కష్టాలను బాధలను ఇరుకులను ఇబ్బంది తప్పించి మనం సురక్షితంగా ఈ దినానంతరం కాచీ కాలు భద్రపరిచే దేవుడే మన రక్షకులను ప్రభు ఏస్తూ ప్రభు ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనం అనుకరించిన యొక్క అద్భుతమైన దినాన్ని ఆశ్చర్యకరంగా దీనికరంగా మనం ముందుకు కొనసాగాలి నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పుడు కృంగిపోవద్దు బలహీనపడిపోవద్దు అదేదే చంద్రుడు దేవుడు అన్ని పరిస్థితులకు సమాధానం కలగలిసే దేవుడే మన దేవుడు ఈ ఉదయకాల సమయం నిన్ను నన్ను అద్భుత వాగ్దం మనం కలిసి చదువుకు యజ్రా గ్రంథం పదవ అధ్యయం నాలుగవ వచనం లెమ్ము ఈ పనిని ఆదంలో నున్నది మేము నీతో కూడా నుందుము నీవు ధైర్యం తెచ్చుకొని దీన్ని తరిగించుమనగా ప్రియ సహోదరి సహోదేవుడు సద్భుతమైన వాగ్దానము యజ్రానిగా ధైర్యపరుస్తున్నాడు దేవుడు ఆ కాలంలో అనేకులు దేవునికి వ్యతిరేకంగా దేవునికి ఆజ్ఞాయకుడు వ్యతిరేకంగా ఆయన భయభక్తులు లేకుండా అనేసరి వివాహం చేసుకొని తద్వారా దేవునికి ఎంతో కోపం తెప్పిస్తారు ఆ సమయం మందు ఆ యొక్క గ్రంథంలో చూసుకుంటే మందిర నిర్మాణం కట్టడంలో ఆలస్యం అయిపోతుంది ఆ విపత్కరమైన సమయంలో మరి యజరాగాలు దేవుని సన్నిధానంకెళ్ళి ఆయన ప్రార్థన చేసి ఏడ్చి ప్రార్థన చేసి దేవుని ప్రతిమ ప్రతిమలాడుకుంటాడు తద్వారా దేవుడు ఏ మరి యజ్రాగాని జ్ఞాపకం చేసుకొని నువ్వు ఏడవద్దు ఈ పని పోనుకోము లేమ్మని ధైర్యపోయింది ఈ ఉదయకాల సమయం కూడా మనం కూడా ఆ యొక్క ప్రజలు ఇజ్రాపదాలు ఏ విధంగా పాపానికి బాధించి దేవుని కోపం తెప్పించారో మనం కూడా అనేక పాపానికి అవకాశం ఇచ్చి కుటుంబంలో చోదకుడు నష్టానికి కారణమవుతాం అనేక పర్యాలు నష్టపోతుంటాము అనేక మనం శోక సందలు వెళుతున్నప్పటికీ మనం సరి చేసుకుంటే మనం వాళ్ళు ఇదే దేవుడు ఏ విధంగా కోపడం మన మీద కోపడతాడు దేవుడు నిజమైన దేవుడు రోషం గల పౌరుషముల దేవుడు మన జీవితంలో పాపానికి ఎప్పుడైతే అవకాశం ఇస్తామో మన సమాధానం ఉండదు నెమ్మది ఉండదు ఆర్థిక స్థితిగతులు మారిపోతాయి అనేకమైన సమస్యలు కొని తెచ్చుకోవడం నువ్వు పాపానికి ఎప్పుడైతే నువ్వు అవకాశం ఇవ్వకుండా నీతిగా పరిశుద్ధంగా జీవిస్తావు దేవుడు వాటి నుంచి విడిపించి నీకు రక్షణ కోసం నిన్ను నీ కుటుంబాన్ని పోషించి ఆదరిస్తూ నడిపిస్తాడు ఎద్దర ఏ విధంగా తన మందిని తన తప్పు తెలుసుకొని సాగిలపడి ప్రార్థన చేసి ఆ ఇద్దరు ప్రజలందరూ తీసిన తప్పును దేవుడు మొరపెడతాడు దేవుడు దేవుడికి క్షమిస్తాడు ఈ ఉదయకాల సమయంలో దేవుడు నేను క్షమించాలని ఆశపడుతున్నాడు నీ జీవితం బాగుపరచాలని ఆశపడుతున్నాడు మనం అనేక పర్యాయం దేవుని అవమానించాము దేవునికి వ్యతిరేకంగా మారాము దేవుని యొక్క మరి ఆజ్ఞకు లోబడకుండా ఇష్టానుసారం జీవించామేమో కానీ దేవుడు ఒక అవకాశం ఇస్తున్నారు నువ్వు దేవుడు వైపు తిరిగి పాపానికి పాప జీవితానికి నువ్వు మరలా యేసుక్రీస్ వాళ్ళు ఎత్తుకొని ఒప్పుకొని వదిలిపెడితే దేవుడు ఖచ్చితంగా నేను అంటున్నాడు ప్రేమిస్తాను యజ్జాన్ని ఏ విధంగా కరుణించి ఆ ఇతర పదవి క్షమించి మరలా లెమ్ము ధైర్యం తెచ్చుకొని పని పూనుకొరుము నేను నేను కూడా మీతో కూడు ఉన్నాను దేవుడు నువ్వు గత జీవితం అనేకమైన పాప భారీతమైన జీవితం అనుభవించినప్పటికీ దేవుడు క్షమించే దేవుడు ఆయన ప్రేమ గల దేవుడు నేను రక్షించుకుంటాడు నీ పడి ఒక ప్రణాళిక కలిగిన ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు ఈ కాల సమయం నీ పాపాలని క్షమించబడి ఉన్నాయి నువ్వు రక్షించబడిన వాడు నీ జీవితంలో కొత్త వెలుగు సమాధానము ఆశ్చర్యంగా మార్చే దేవుడే నీనా దేవుడు ఏ విషయం నిర్లక్ష్యపరచుకొని దేవుడు మనకు తోడైనాడు నీకు దేవుడు ఏ కార్యమైతే చేసినాడు ఏ కార్యం చేస్తాను వాగ్దానం ఇచ్చినాము నువ్వు ఆ పని మరి లెమ్ము దాన్ని ధైర్యం తీసుకుని పని జరిగించమని వాగ్దానం ఇస్తాడు ఏ పని పూనుకాలను నూతన గృహ నిర్మాణం పూర్వం మందిర సేవ పరిచయం మరి పూనుకాలనుకుంటున్నావు మరి కుటుంబ విషయంలో వివాహములకి పూనుకోవాలి ఏ పని నువ్వు ధైర్యం కలిగి దేవుడిని విశ్వాసం ఉంచు పూనుకో దేవుడు ఖచ్చితంగా నీ గొప్ప కార్యం ఈ వాగ్దానం ఆనందా జీతం మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన తండ్రి నీకు స్థోత్రం నిజంగా తండ్రి ఆ యొక్క ఇజ్రాయల్ ప్రజలు ప్రభావం చేసిక్రమించి వ్యతిరేకంగా జీవించిన సమయంలో మరలా వాళ్ళు మొరపెట్టగా వారు ఏడుచుతూ ప్రార్థనలు క్షమించిన విధానం ఈ రోజు ఉదయకాల సమయంలో నీ పిల్లలు చూసిన యొక్క బట్టి నీకు వందనమయ్యా నీ యొక్క సమయోచితం నీ కాదు దయచేన ఏ సోదరు కుటుంబం శోధిస్తున్న సోదరు విలపించడా వారి పాపం కడగబడిన కడగబడినప్పు వారికి విడుదల విమోచన కలగజ్ఞానప్పు అది నిజమైన దేవుడిని నమ్మి నిన్ను రక్షకులు అందించిన ప్రతి కుటుంబాలపై రక్షణ కార్యం జరిపించే తని నేను ఈ వైపు తిరిగి వాళ్ళ కుటుంబం గొప్ప కార్యం జరిపించండి వాళ్ళ పాపాన్ని దూరపరిచి వారి వ్యక్తిగత జీవితంలో కుటుంబ జీవితంలో ఆధ్యాత్మిక అయ్యే మరి శక్తిని బలం ఆరోగ్యం నెమ్మది సమాధానం దయచేస్తున్న ఎగ్జామ్ కృప చూపించండి అనారోగ్య సమస్యలు అప్పుల సమస్యలను కూర్చునే వాళ్ళు విడిపించండి విమోచించమని ఈ వాగ్దానం చూస్తున్న ప్రయోజనం పరిశుద్ధాత్మక కార్యం జరిపించి వారు ధైర్యం తెచ్చుకుని వాళ్ళ పని పూనుకొచ్చిన నీ జరిపించి ఈ వాగ్దాన్ని నేర్చు మహిం పొందుకోమని ఏ సునామని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమెన్ ప్రియా సహోదీసారి దేవుడు అద్భుతం అందరికీ షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ యొక్క కడవరి మినిషి యొక్క వాగ్దానం అనేకులు చేయాల నిరుత్సాహంలో నిస్పృహంలో బలహీనస్తున్న బంధువులకు స్నేహితులకు ఆత్మీయులకు శ్రేయలకు నువ్వు ప్రేమించే వారందరికీ నువ్వు షేర్ చేయడం ద్వారా వారి దేవుడు వారితో మాట్లాడే అని గొప్ప కార్యం చేస్తాడు ఆశ్రయిస్తారు కాబడతారు తద్వారా మీరు కూడా ఆశ్రించబడతారు ఈ యొక్క కడవరి నుంచి ప్రేమించి అందరు స్పాన్సర్స్ కుటుంబాల ప్రత్యేకమైన శుభములు వందనములు ఫేస్బుక్ లో యూట్యూబ్ లో వాట్సాప్ ఇన్స్టాగ్రామ్ ప్రతిరోజు దీన్ని ప్రత్యేక కృతజ్ఞత తెలుసుకుంటూ మీ అందరికీ శుభాభి వందనములు